Team India star spinner Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న ధనశ్రీ వర్మతో ఆయన విడాకులకు సిద్ధమవుతున్నారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. చాహల్, ధనశ్రీ ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకోవడంతో విడాకుల వార్తలకు మరింత బలం చేకూరింది. వీళ్ళు డైవోర్స్ తీసుకోవాలని డిసైడ్ అయ్యారని, త్వరలో అధికారికంగా ప్రకటన చేస్తారని క్రికెట్ సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో మరో వ్యక్తితో ధనశ్రీ సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆ వ్యక్తి చాహల్ సంసారంలో నిప్పులు పోశాడంటూ అభిమానులు కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇంతకీ అతను ఎవరు? చాహల్ ధనశ్రీ మధ్యలో వచ్చిన వ్యక్తి ఎవరు అనేది ఒకసారి చూద్దాం. చాహల్ సతీమణి ధనశ్రీ వర్మ కొన్ని నెలల క్రితం తన ఫ్రెండ్ ప్రతీక్ ఉటేకర్తో కలిసి కొన్ని ఫోటోలు దిగారు. అందులో వాళ్ళిద్దరూ కాస్త సన్నిహితంగా కనిపించారు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఏమైనా ఉందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే చాహల్తో రిలేషన్ బాగానే ఉండడంతో ఈ ఫోటోలను అంతా లైట్ తీసుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు చాహల్ ధనశ్రీ విడాకుల వార్తతో కొరియోగ్రాఫర్ ప్రతీక్ మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. అతను స్టార్ క్రికెటర్ సంసారంలో నిప్పులు పోశాడంటూ సోషల్ మీడియాలో ఆయన అభిమానులు, నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ధనశ్రీతో అంత దగ్గరగా దిగిన ఫోటోలను బట్టి వాళ్ళ రిలేషన్ ఏంటో అర్థమవుతోందంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. అయితే ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నా అటు చాహల్ నుంచి కానీ ధనశ్రీ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్సు రాలేదు. దీంతో వీళ్ళు డివోర్స్ తీసుకుంటున్నారనే రూమర్స్ మరింత ఎక్కువయ్యాయి. ప్రతీక్ సంగతి కాస్త అటుంచితే ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో చాహల్ ధనశ్రీ డివోర్స్ మీద వార్తలు ఎక్కువయ్యాయి. చాహల్ తన ఇన్స్టా అకౌంట్ నుంచి ధనశ్రీ వర్మ ఫోటోలను డిలీట్ చేసేశాడు. దీంతో ఈ క్రేజీ కపుల్ విడిపోతారనే ఊహాగానాలు మరింత పెరిగాయి. చాహల్ను అన్ఫాలో చేసినప్పటికీ అతనితో దిగిన ఫోటోలను మాత్రం ఆమె డిలీట్ చేయలేదు. ఇద్దరు డివోర్స్ తీసుకోవడం ఖాయం. ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసేందుకు కాస్త సమయం పడుతుందని క్రికెట్ వర్గాల్లో ఓ వార్త అయితే వినిపిస్తోంది. ఇంత లవ్లీ కపుల్ ఎందుకు విడిపోతున్నారనే దానికి కారణాలు మాత్రం ఎవరికీ తెలియదని సంబంధిత వర్గాలైతే పేర్కొంటున్నాయి. మొత్తానికి సోషల్ మీడియాలో మాత్రం వీరిద్దరి ఫోటోలు ఇప్పుడు పెను వైరల్ అవుతూ ఉన్నాయి. చాహల్ సతీమణి ధనశ్రీ వర్మ కొన్ని నెలల క్రితం తన ఫ్రెండ్ ప్రతీక్ ఉటేకర్తో కలిసి ఫోటోలు దిగారు. అవి చాలా సన్నిహితంగా కనిపిస్తున్నాయి ఫోటోలు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఏమైనా ఉందనే అనుమానాలు కూడా అభిమానులు కామెంట్ల రూపంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు.